గ్రంథాలు తెరుద్దాం. ఈరోజు వాక్యాంశంగా కీర్తన గ్రంథం ఇరవై ఏడవ కీర్తన దగ్గరికి రండి. కీర్తన గ్రంథము ఇరవై ఏడవ కీర్తనలో ఒక మాటను ఈరోజు మనం ధ్యానం చేద్దాం. నాలుగవ వచనం చదవండి ఒకసారి. Psalm twenty seven and verse four.
యెహోవా యొద్ద యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని,
యెహోవా యొద్ద నేను ఒక వరము అడిగాను, దానిని నేను వెదకుచున్నాను.
దానిని నేను వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును,
యెహోవా ప్రసన్నతను చూచుటకును,
ఆయన ఆలయంలో ధ్యానించుటకును,
ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
అందరూ ఈ మాట నాతో చెప్పండి. నా జీవితకాలమంతయు యెహోవా మందిరములో నేను నివసింపగోరుచున్నాను. ఎవరైనా మీ దగ్గరికి వచ్చి, ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తి మీ దగ్గరికి వచ్చి ఒక ఆప్షన్ మీకు ఇచ్చాడు అనుకోండి, మీ లైఫ్ లాంగ్ మీరు ఎక్కడ ఉండాలనుకుంటారు అని అడిగితే మీరేం రాస్తారు? ఆ పేపర్ మీద రాసే ఆన్సర్ ఏంటి? బహుశా కొంతమంది అంటారేమో స్విట్జర్లాండ్లో ఉండాలని. ఎందుకంటే స్విట్జర్లాండ్లో చాలా బాగుంటుంది వాతావరణం అంతా కూడా, అక్కడ ప్రకృతి రమణీయత చాలా బాగుంటుంది. బహుశా కొంతమంది రాస్తారేమో బాగా అభివృద్ధి చెందిన నగరాల్లో, న్యూయార్క్లో అయితే, అమెరికాలో అయితే న్యూయార్క్లో కానీ, షికాగోలో కానీ, లేదా దాదాపుగా అదే స్థాయిలో మన దగ్గరలో ఉన్న దుబాయ్లో కానీ ఎక్కడైనా ఉండాలనుకుంటారేమో. లేదా కొంతమంది ఇంగ్లాండ్లో ఉండాలని ఆశ ఉంటుందేమో. లేదా మరి కొంతమందికి ఎక్కడో ఉండాలనుకుంటారేమో. అంతేకాని ఎవరైనా నా జీవితకాలం అంతయు నేను జైల్లో ఉండాలనుకుంటున్నాను ఎవరైనా రాస్తారా? ఎవరు రాయరు. అందులో ఉన్న వాళ్ళు కూడా పేపర్ ఇస్తే ఏం రాస్తారు? త్వరగా బయటకు వచ్చేసి మా ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటారు కదా. ఎవరి గృహాలకు వారు వెళ్ళాలని. కీర్తనాకారుడు ఇక్కడ ఒక డిజైర్ ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు, ఒక కోరికను వ్యక్తపరుస్తున్నాడు. దేవుడు నాకు కనబడితే ఒక వరం కోరుకుంటాను నేను, ఒక ఒక వరం కోరుకుంటాను. ఆ వరం ఏంటి అంటే ఆయన ఆలయములో ఆయన ప్రసన్నతను నేను చూడాలి. I want to see the glory of God and the radiance of God. దేవుని ముఖ ప్రకాశాన్ని నేను చూడాలి. అంతమాత్రం కాకుండా నేను నివసించాలని కోరుకుంటే అది ఎప్పుడు దేవుని మందిరమై ఉండాలి. దేవుని మందిరములో నేను నా జీవితకాలం అంతా నివసింపగోరుచున్నాను. ఎంత అద్భుతమైన ఆశ. ప్రపంచంలో చాలామందికి ఈ రోజున ఆశలు ఉన్నాయి, కోరికలు ఉన్నాయి. కానీ కొంతమందికి మంచి ఆశలు లేవు, మంచి కోరికలు లేవు. భయంకరమైన కోరికలు చాలామందికి ఉన్నాయి. లోకానుసారమైన ఆశలు, దేవునికి విరోధమైన ఆలోచనలు బహుశా చాలామందికి ఉన్నాయేమో. కానీ దావీదు గారు దేవుని హృదయానుసారుడిగా బ్రతికిన దావీదు ఎల్లప్పుడూ కోరుకునేది ఒకటే, ప్రభువా నీ మందిరములో, నీ నివాస స్థలంలో నేను ఉండాలని కోరుతున్నాను. వాస్తవానికి దావీదు గారు ఉన్న ఆ కాలానికి ఇంకా మందిరం పూర్తిగా కట్టబడలేదు కదా. సొలొమోను గారు కట్టి కదా కట్టింది దేవాలయం. దావీదు గారు ఉన్న కాలంలో ఇంకా గుడారమే ఉంది, ప్రత్యక్ష గుడారం ఏదైతే పూర్వదినాల నుండి వస్తూ ఉందో ఆరాధనా స్థలంగా అది మాత్రమే ఉంది. ఒక ఒక టెంపరరీ tent. Hebrew భాషలో మిష్కన్ అంటారు. మిష్కన్ అంటే dwelling place of God. It could be a tent. దానిలోనే ఉన్నాడు దావీదు గారు. గుడారము మాత్రమే అప్పటికి ఉంది. కానీ సొలొమోను తర్వాత దేవుని మందిరం వచ్చింది. కానీ దావీదు గారు ఉన్న ఆశ దేవుని మందిరంలో ఉండాలనే కోరిక. మందిరం లేని కాలంలోనే మందిరంలో ఉండాలనుకుంటే మందిరం ఉన్న కాలంలో ఇంకెంత ఉండాలి మనకి ఆశ, ఇంకా ఎక్కువ ఉండాలి. దేవుని మందిరాన్ని బట్టి, దేవుని ఆలయాన్ని బట్టి, దేవుని సన్నిధిని బట్టి ఆశ కలిగి ఉండి జీవితకాలం అంతా, all the days of my life, నా జీవితం అంతా దేవుని మందిరంలో ఉండాలని ఆశపడుతున్నాను. ఆయన పరిధిలో ఉండాలని కోరుతున్నాను. ఆయన రీజియన్లో ఉండాలని నేను ఆశపడుతున్నానని కోరికను మనం వ్యక్తం చేయగలిగితే అంతకన్నా ఆశ మరొకటి లేదు. జీవితకాలం అంతా దేవుని మందిరంలో. ఈరోజు మన జీవితకాలం అంతా దేవుని కార్యాల పట్ల ఆసక్తి కలిగి ఉన్నామా పరిశీలన చేయాలి. యోబు గ్రంథంలో మాట ఉంటుంది చూడండి. జీవితకాలం అంతా ఈ మాటను ఒకసారి మనం ఫోకస్ చేస్తే యోబు గ్రంథంలో ఒక మాటను నేను చూశాను. పదిహేనో అధ్యాయం ఇరవై వచనం. ఎలీఫజ్ అనబడే ఒక దైవజనుడు లేదా యోబు గారి స్నేహితుడు ఇలా అంటున్నాడు.
తన జీవితకాలమంతయు
యోబు గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై వచనం, తన జీవితకాలం అంతయు దుష్టుడు ఏం పొందాడట?
దుష్టుడు బాధనొందును, బాధ హింసకునికి ఏర్పడిన సంవత్సరములన్నీయు
బాధ నొందును, హింసకునికి ఏర్పరిచిన సంవత్సర ఏర్పడిన సంవత్సరములన్నీ వాడు ఏం పొందుతాడట?
వాడు బాధనొందును.
బాధ నొందుతాడు. ఈ మాటను మనం ఆలోచన చేస్తే దావీదు గారికి ఏమో జీవితకాలం అంతా ఎక్కడ ఉండాలని ఉంది? దేవుని మందిరంలో ఉండాలని. కానీ కొంతమంది జీవితాలు ఎలా ఉన్నాయంటే జీవితకాలం అంతా దుష్టత్వాన్ని బట్టి బాధపడేవాళ్ళు, దుష్టత్వాన్ని బట్టి ఇబ్బందులు పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాక్యం విన్నా, దేవుని వాక్యం విన్నా కొంతమందిలో మార్పు రావటం లేదు. దేవుని వాక్యానికి వారి హృదయాల్లో చోటు ఇవ్వటం, దుష్టత్వాన్ని ప్రేమించేవాళ్ళు, దౌష్ట్యాన్ని ప్రేమించేవాళ్ళు కొంతమంది ఉంటారు. వారి జీవితకాలం అంతా ఏం పొందుతారట? బాధ పొందుతారు. ఈ మాట అర్థమవుతుందా? కొంతమంది నాకెందుకండి బాధలు, నాకెందుకండి కష్టాలు అని కొంతమంది భయంకరమైన అసహనాన్ని వ్యక్తం చేస్తుంటారు జీవితాన్ని బట్టి. ఒకసారి ఈ విషయంలో పరీక్షించుకో, ఒకవేళ నీలో దుష్టత్వం ఉందేమో పరిశీలన చేయి. దేవుని వాక్యం ద్వారా నీ దుష్టత్వాన్ని కడిగేసుకో. దేవునికి చోటు ఇవ్వడం ద్వారా, మారు మనసు రక్షణానుభవం ద్వారా నీ దుష్టత్వాన్ని నువ్వు జయించగలిగితే ఆ బాధ నుండి దేవుడు నీకు విముక్తినిస్తాడు. ఆ పరిస్థితి నుండి ప్రభు నీకు విడుదల ఇస్తాడు. యోబు స్నేహితుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. చాలామంది దుష్టత్వాన్ని బట్టి జీవితకాలం అంతా ఏం పొందుతున్నారట? బాధ పొందుతున్నారు, బాధ పొందుతున్నారు. ఎవరు దుష్టులు? ఎప్పుడైనా సరే మనం దేవుని వాక్యం చదువుతున్నప్పుడు దుష్టత్వము లేదా దుష్టులు అనే మాట విన్నప్పుడు వారు ఎక్కడ ఉంటారు? వాళ్ళు ఏదైనా గ్రహం మీద ఉంటారా? వేరే గ్రహాల మీద ఏమైనా బ్రతుకుతారా? దేవుని వాక్యాన్ని బట్టి ఎవరు దుష్టత్వం కలిగిన వారు అని పరిశీలన చేస్తే చాలా విషయాలు ఉన్నాయి. అవన్నీ చెప్పు చెప్పడానికి అయితే సమయం లేదు, కానీ ఉదాహరణకు ఒకటి రెండు మాత్రం మీకు చెప్తాను చూడండి.
గర్వంతో ఉన్న ప్రతి ఒక్కడు కూడా దుష్టత్వాన్ని ప్రేమించేవాడని బైబిల్లో ఉంది. చెప్పండి, గర్వంతో ఉన్నవాళ్ళు ఏం ప్రేమిస్తున్నారట? దుష్టత్వాన్ని ప్రేమిస్తున్నారు. కాబట్టే జీవితకాలం అంతా వారు ఏదో ఒక స్థాయిలో ఏదో ఒక రంగంలో బాధను అనుభవిస్తూనే ఉంటారు. ఆ మాట ఒకసారి పరిశీలించేద్దాం. కీర్తన గ్రంథం పదవ కీర్తన రెండవ వచనం చదువుతున్నాం. దానిలో ఈ మాట రాయబడింది. కీర్తన గ్రంథం పదవ కీర్తన రెండవ వచనం, దుష్టుడు గర్వించి దీనులను ఏం చేస్తున్నారట?
దుష్టుడు గర్వించి దీనుని వడిగా తరుముచున్నాడు.
వడిగా తరుముచున్నారు.
వారు యోచించిన మోసక్రియలలో తామే చిక్కుకొందురుగాక.
వాడు యోచించిన మోసక్రియలలో తామే ఏమైపోతారు? చిక్కుకుంటారు. దుష్టుడు గర్వించి దీనులను వడిగా తరుముచున్నాడు. అంటే దుష్టత్వము కలిగిన వ్యక్తిలో ఏముంటుందన్నమాట? గర్వం ఉంది, దీనులను అణిచివేయాలన్న ఆలోచన ఉంది, మోసక్రియలు ఉన్నాయి. ఒకవేళ బహుశా నీలో కూడా గర్వం ఉందా? అతిశయపడుతున్నావా? అహంభావంతో ఉన్నావా? ఏ విషయానికైనా నీకున్న చదువును బట్టి గర్వపడుతున్నావా? అందాన్ని బట్టో, కులాన్ని బట్టో, మతాన్ని బట్టో, స్థాయిని బట్టో, బంధువులను బట్టో, లేకపోతే నీ వెనకాల ఉన్న అండబలాన్ని బట్టి, కండబలాన్ని బట్టి గర్వించే వాళ్ళు చాలామంది ప్రపంచంలో కనబడతారు. క్యాషియస్ క్లే అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన పేరు కొంచెం విచిత్రంగా ఉంటుంది, క్యాషియస్ క్లే. ఒక నల్ల జాతి కుటుంబంలో పుట్టాడు అమెరికాలో. యవన కాలంలోకి వచ్చిన తర్వాత అతనికి సైకిల్ తొక్కాలంటే చాలా ఆశ. సైకిల్ తొక్కుని ఎవరిదో సైకిల్ అనుకుంటుంది పట్టుకుని అలా ఒక ప్రాంతానికి వచ్చేసాడు. అక్కడ ఒక షో జరుగుతుంటే సైకిల్ని బయట స్టాండ్ వేసి లోపలికి వెళ్తాడు. బయటకు వచ్చేసరికి సైకిల్ కనబడదు. చాలా బాధపడతాడు. సైకిల్ని ఎవరో తీసుకెళ్ళిపోయారు అనమాట. చాలా సంవత్సరాల క్రితం జరిగింది. ఆ బాధలో, ఆ కష్టంలో అతను ఏ ప్రాంతానికి అయితే వచ్చాడో ఆ కింద సెల్లార్లోకి వెళ్ళేసరికి అక్కడ బాక్సింగ్ ట్రైనింగ్ జరుగుతూ ఉంటుంది. చాలామంది చిన్నపిల్లలు నిలబడి బాక్సింగ్ ట్రైనింగ్ చేస్తూ ఉంటే ఈ చిన్నపిల్లవాడికి ఆశ కలిగింది, నేను కూడా బాక్సర్ని అయితే బాగుంటుందని. గబగబా లోపలికి వెళ్ళాడు. ఆ లైన్లో నుంచి తను కూడా బాక్సింగ్ చేస్తున్నాడు. సైకిల్ పోయిందనే ఆశ, ఆ సైకిల్ పోయిందనే ఆలోచన పోయింది. అక్కడ నిలబడి బాక్సింగ్ నేర్చుకోవడం మొదలుపెట్టాడు. అప్పటిదాకా కొన్ని నెలల నుంచి లేదా కొన్ని రోజుల నుంచి ట్రైనింగ్లో ఉన్న చిన్నపిల్లల కన్నా ఈ వ్యక్తి బాగా బాక్సింగ్ చేయడం ప్రారంభించాడు. ఆ కోచ్ ఇతను చూసి ఇతడు చాలా ఉన్నతమైన స్థానానికి చేరుకుంటాడనే ఆశను కలిగి ఉండి అతన్ని తీసుకొచ్చి బాక్సింగ్ ట్రైనింగ్లో పెట్టాడు. అలా పద్దెనిమిదో ఏటలోనే ప్రపంచ దృష్టిని ఆకర్షించాడు క్యాషియస్ క్లే అతని పేరు. ఆ తర్వాత ఇతని పేరు మహమ్మద్ అలీగా మార్పు చెందింది. మహమ్మదీయ మతాన్ని స్వీకరించి అతని పేరు మార్చుకున్నాడు మహమ్మద్ అలీ. ఎయిటీన్త్ ఇయర్లోనే ప్రపంచ దృష్టిని ఆకర్షించేశాడు. పెద్ద పెద్ద స్పాన్సర్లు అందరూ ఇతని చుట్టూ తిరిగేవారు. ఏ ఫైట్ చేస్తే ఆ ఫైట్లో వితిన్ ఫోర్ రౌండ్స్లో ఇతను ప్రెడిక్ట్ చేసేవాడు, ఈరోజు నేను ఎవరినైతే ఎదుర్కొనబోతున్నానో ఆ వ్యక్తిని త్రీ రౌండ్స్లో లేదా ఫోర్ రౌండ్స్లో నేను అతను గెలవగలను అని ప్రెడిక్ట్ చేసి ఎగ్జాక్ట్గా అతను చెప్పినట్టుగానే త్రీ ఫోర్ రౌండ్స్లో వాళ్ళ మీద గెలిచేసేవాడు. కుప్పలు కుప్పలు ధనం వచ్చి పడింది.
ఎవరితోనైనా ఫైటింగ్ చేయడానికి ఇష్టమే, ఎంత పెద్ద అపోనెంట్ అయినా కానీ భయపడేవాడు కాదు. కానీ అతనికి విమానాలంటే భయం, ఫ్లైట్ ఎక్కాలంటే భయం. ఫ్లైట్ ఎక్కితే చెమటలు పట్టేసేట వణికిపోయేవాడు. కొంతమంది కూడా విమానాలంటే భయం ఉన్న వాళ్ళు ఉంటారు. ఫ్లైట్ ఎక్కగానే గట్టి గట్టిగా అరిచేస్తూ ఉంటారు, కేకలేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు టర్బులెన్సెస్ వస్తూ ఉంటాయి. కొంచెం కదలగానే ఏమండి ఇంక పడిపోద్దండి, చచ్చిపోతామండి మనం, ఇంకెప్పుడు అదే ఆలోచన అనమాట. ఫ్లైట్లో కొంతమంది చాలా టెన్షన్ పడేవాళ్ళు ఉంటారు. ఆ ఫ్లైట్ ల్యాండ్ అయ్యేటప్పుడు కొంచెం టర్బులెన్సెస్ వస్తూ ఉంటాయి. ఆ టైంలో భయపడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇతను కూడా ఫ్లైట్లు అంటే భయం. ఒకనొక సందర్భంలో ఒప్పుకున్నాడు, I don't fear about fight but I fear about flight అన్నాడు ఆయన. నాకు ఫైట్ అంటే భయం లేదు కానీ ఫ్లైట్ అంటే భయం అన్నాడు మొహమ్మద్ అలీ. ఆ క్యాషియస్ క్లే ఆ తర్వాత కాలంలో ఉన్నతమైన బాక్సింగ్ ప్లేయర్గా మారాడు. ఎక్కడికి వెళ్ళినా అతను ఏమని పిలుచుకున్నాడు తెలుసా? I'm the greatest అనేవాడు. ఇంకా అదే అతని స్లోగన్ అనమాట. ఏ ఇంటర్వ్యూ ఇచ్చినా ఈ మాట చెప్పకుండా దిగేవాడు కాదు. ప్రపంచంలో బాక్సింగ్ ఛాంపియన్గా మహమ్మద్ అలీ సాధించిన విజయాలు మామూలు విషయాలు కాదు. I'm the greatest అనేవాడు ఎక్కడికి వెళ్ళినా. అతని తర్వాత కొంతకాలానికి మైక్ టైసన్ వచ్చాడు. మైక్ టైసన్ ఏమన్నాడు తెలుసా? If Muhammad Ali is the greatest, I'm the latest అన్నాడు ఆయన. మహమ్మద్ అలీ గ్రేటెస్ట్ అయితే నేనెవరిని? లేటెస్ట్ అన్నాడు. అక్కడి నుంచి మైక్ టైసన్ ఎరా స్టార్ట్ అయింది. కొన్నిసార్లు చాలామందికి డబ్బు లేనంత వరకు లేదా పలుకుబడి లేనంత వరకు దీనంగానే ఉంటారేమో కానీ వచ్చిన తర్వాత వారి మాటలు మారిపోతాయి, వారి ఆలోచనలు మారిపోతాయి, వారి విధానాలు మారిపోతాయి. అందును బట్టే ఒక ఆయన ఏమంటాడంటే, ఒక వ్యక్తిని టెస్ట్ చేయాలి అంటే, పరీక్షించాలి అంటే, ఆ వ్యక్తి యొక్క ఆలోచన విధానాన్ని పరీక్షించాలంటే రెండు ఇవ్వాలట ఆ మనిషికి. ఒకటి డబ్బు, రెండు అధికారం. ఈ రెండు ఇస్తే మనిషి యొక్క ఒరిజినల్ క్యారెక్టర్ ఎక్కడికి వచ్చేస్తుంది? బయటకు వచ్చేస్తుంది అన్నాడు. పుష్కలంగా డబ్బు, చేతి నిండా అధికారం ఉన్న వాళ్ళని చూడండి ఒకసారి, వారి మాటలు ఎలా ఉంటాయి, వారి యొక్క దూషణ మాటలు ఎలా ఉంటాయి, గర్వంతో మాట్లాడేవాళ్ళు, సాటి వ్యక్తుల్ని గాయపరిచేవారు. దుష్టునికున్న ప్రధానమైన లక్షణం అదే, గర్విస్తాడట. అపవాదికి కూడా ఏం పేరు ఉందో చెప్పండి? దుష్టుడు అనే పేరు ఉంది కదా అపవాదికి. అసలు వాడు చేసిన మొదటి పాపం అంటూ ఏదైనా ఉంటే ఏంటది? గర్వమే కదా. నువ్వు బాగా పాడుతున్నావయ్యా అన్నాడు దేవుడు, అంతే. వెంటనే నా సింహాసనం ఎవరితో సమానం చేసేసుకోవాలి? దేవునితో సహ దేవునితో సమానం చేసేయాలి. తేజో నక్షత్రమా, వేకువ చుక్క, లూసిఫర్ అనేది చాలా మంచి పేరే. కానీ నువ్వు పాటలు బాగా పాడుతున్నావు దేవుడు ఎప్పుడైతే మెచ్చుకున్నాడో వెంటనే నేను ఎవరితో సమానం అయిపోవాలి? దేవునితో సమానం అయిపోవాలి, మహోన్నతునితో సమానం చేయబడాలి అని అనుకున్నాడు. అందును బట్టే అతని పాపము అతన్ని దిగజార్చేసింది. దేవుడు పరలోకను నెట్టేశాడు, లూసిఫర్ సాతానుగా మారిపోయాడు. అందును బట్టి ఇప్పుడు సాతాను దేవుని నుండి మనుషులను వేరు చేయాలనే తన లక్ష్యంలో మనుషులందరిలో ఎంతో కొంత ఏం పెడుతున్నాడు చెప్పండి? గర్వం.
సంవత్సరంలో ఆయా సందర్భాల్లో హైదరాబాద్లో నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో చేప మందు అనేది పెడతారు. ఎవరైనా ఉబ్బసం ఉన్న వాళ్ళకి చేప మందులు ఇస్తూ ఉంటారు బత్తిని సోదరులు. వాళ్ళ దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరినీ నోరు తెరు అని చెప్పి చేప గొంతులో పెడతారు. నాకు అనిపిస్తూ ఉంటుంది, అపవాది కూడా కొంతమందికి రోజు ఉదయం లేవగానే గర్వం ఏం చేస్తున్నాడు, కొంతమందికి పెడుతున్నాడు అలాగా. ఇంకా వాళ్ళ మాటలు మామూలుగా ఉండవు, వారి ఉద్దేశాలు మామూలుగా ఉండవు. ఎవరైనా కొంచెం దీనులు కనబడితే, దీనత్వంలో ఉన్న కనబడితే వారిని వ్యంగ్యంతో మాట్లాడడం, హేళనతో మాట్లాడడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. దుష్టులు పొగరెక్కి, దుష్టులు గర్వించి దీనులు తరుముతున్నారు. తాము మోసక్రియలో తామే చిక్కుపడుతున్న జాగ్రత్త సుమ. దుష్టత్వంలో ఒక వ్యక్తి ఉన్నాడనడానికి రుజువేనంటే అతనిలో గర్వం ఉంది. ఈ దుష్టుడట జీవితకాలం ఏం పొందుతాడు? బాధ పొందుతాడు, నెమ్మది లేదు, అశాంతితో అసమాధానంతో జీవించాల్సిన పరిస్థితి ఉంది. అంత మాత్రమే కాదు, చూడండి పదో వచనం మూడో పదవ కీర్తన మూడో వచనం చదివితే అక్కడ కూడా మాట రాయబడింది.
దుష్టులు తమ మనోభిలాషను బట్టి
చెప్పండి, దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడతారు, లోబులు దేవుణ్ణి ఏం చేస్తున్నారట?
అతిశయపడుదురు, లోబులు యెహోవాను తిరస్కరింతురు.
తిరస్కరిస్తున్నారు. అంటే దుష్టులకి తమ మనోభిలాష ఉంటుందట, తమ మనస్సు కోరుకునే విధానాన్ని బట్టి తమకు కొన్ని ఆలోచనలు ఉంటాయి. అవి ఖచ్చితంగా దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలే, పరిశుద్ధాత్మ దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలే. అవి కలిగి ఉండి వారు అతిశయపడుతూ ఉంటారట. వారు కూడా దుష్టుల జాబితాలో చేర్చబడ్డవారే. నాలుగో వచనం కూడా చదవండి మరలా అదే కీర్తనలో నాలుగో వచనం మనం చదివితే దుష్టులకు ఏమెక్కిపోతుందట?
దుష్టులు పొగరెక్కి పొగరెక్కి యెహోవా విచారణ చేయుడనుకొందురు,
పొగరెక్కి యెహోవా విచారణ చేయడు అనుకుందురు, దేవుడు లేడని.
దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు.
అది ఇప్పుడు చూడండి, దుష్టులకున్న మూడో లక్షణం ఏంటంటే వారికి ఏమెక్కిపోయిందట? పొగరెక్కి. కొంతమంది అంటూ ఉంటారు, వీడి వీడికి పొగరెక్కిపోయిందండి అందుకని అలా మాట్లాడతాడండి దుష్టత్వంతో. నాన్నగారు చెప్తుంటారు అప్పుడప్పుడు, సామర్లకోట రైల్వే స్టేషన్ మీద ఒక ఈగ, కొంచెం పెద్ద ఈగ, మామూలుగా మన ఇళ్లలో తిరిగే ఈగల కన్నా కొంచెం పెద్ద ఈగలు ఉంటాయి. ఆ ఈగ ఒకటి నిలబడిందట సామర్లకోట రైల్వే స్టేషన్ మీద. ఈ లోపల కోరమండల్ ఎక్స్ప్రెస్ వస్తుందంట అటువైపు నుండి, వైజాగ్ నుండి చెన్నై వెళ్తుంది కదా కోరమండల్. ఉన్న ఎక్స్ప్రెస్ల్లో ఇప్పుడంటే వందే భారత్, ఈ నమో భారత్లు ఇవే వచ్చినాయి, కానీ అంతకుముందు కోరమండల్.